నమామి శ్రీమద్గురుం త్వాం నమామి. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీమాత్రే నమః. శ్రీ వాసవి మాత్రే నమః. వై వైదిక వేదికాలంకృతేభ్యః సర్వేభ్యశ్చ నామ్నాం నామ్నాం వినయపూర్వక నమస్కారం కృత్వా యత్కించిదత్ర వక్తుం ప్రయత్నం కరోమి. సభా సరస్వత్యై నమః. అహం సంస్కృతాధ్యాపిక, అతః ప్రారంభం సంస్కృతంలో చేయడం చిన్న అలవాటు అంతే. అదే అది ఎందుకో అలా వచ్చింది. మీరందరినీ చూస్తుంటే ముఖే ముఖే సరస్వతి, అందరూ గొప్పవాళ్లే. ఏదో ఆయన నా గురించి చెప్పారు, నాకేం నిష్ఠాతత్వం అది ఏం లేదండి. ఏదో భుక్తయ్యేనంత ముక్తయ్యే అని ఏదో డిగ్రీలో చదువుకున్నాము, ఉద్యోగాలు చేసాం, కాకపోతే సబ్జెక్ట్ సంస్కృతం అంతవరకే, నిష్ఠాతత్వం అనేది ఏమీ లేదు. సరే, ఇప్పుడు చెప్పాలంటే చక్కా సత్యనారాయణ గారి నేను రచనలు నామవైశిష్ట్యానికి కూడా నేను పుస్తక సమీక్ష చేశాను. తర్వాత లలితా సహస్రనామానికి పీ నా అభిప్రాయం రామన్నారు. మా ఇల్లు ఎక్కడో దేవర్లంకటి, మేము విశాఖపట్నం వాస్తవ్యంలో ఈ మధ్య ఇక్కడికి వచ్చి ఉంటున్నాం మామూలుగా. ఆయన అంత దూరం వచ్చి మన పాపం ఆహ్వానించారనే ఉద్దేశంతో వచ్చాను, కానీ శారీరకంగా కానీ మామూలుగా సమయపూర్వకంగా కానీ ఏమాత్రం అవకాశం లేదు నాకు. మేము ఈ మధ్య నాలుగు రోజులు ఫంక్షన్ చేసాం, అవన్నీ సర్దుకోవాలి. రేపేమో యాత్రలకు బయలుదేరుతున్నాం నర్మదా పుష్కరాలకి. అందుకని కానీ వారి మీద ఉండే ఆయనకి ఎంత ఆత్మీయత ఉంటే, ఎంత అభిమానం ఉంటే ఆ మూలకు వస్తారండి ఇక్కడ. ఈ పాటిన అలాంటి వాళ్ళు దొరక ఏం కాదు కదా. అమలాపురం అంటేనే చక్కగా సాహిత్యాలకి సంగీతాలకి చాలా ఆలవాలమైనది. నీ అమల అంటే స్వచ్ఛమైన అని అర్థం. అందరూ అమలాపురం వాసులు స్వచ్ఛంగా ఉంటారట, చక్కగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మొట్టమొదటిగా ఇందాక జన్మదిన చేసుకున్నటువంటి జన్మదిన వారికి శుభాకాంక్షలు, మా శుభాకాంక్షలు అందజేస్తూ వారు శత శత శతమానం భవతి అని అర్థం. శత జయంతి కూడా ఇక్కడే చేసుకోవాలి. ఇదే గ్రామం అదేంటి వేదిక మీద ఇంతమందే వాళ్ళని, ఆ దంపతుల్ని, ఆ కుటుంబాన్ని కూడా ఆ వాసవి మాత ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ఇకపోతే ఈ లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం అన్నది ఇప్పుడు నిష్ణాతృత్వం అన్నారే, వాటికి ఒక్కొక్క దానికి అర్థం చెప్పమంటే నేనే చెప్పలేను నిజం చెప్పాలంటే. అలాంటిది వారు దానికి గేయమాలకి రాశారంటే దాంట్లో ఎంత తృష్ణ ఉందో, ఎంత ఆసక్తి ఉందో, ఎంత సమర్థత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు.
వ్యాసుల వారికి ఒక విశేషణం వేస్తారు. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరి అఫాలలోచన శంభు భగవాన్ బాదరాయణ. బాదరాయణ అంటే బదరికావనంలో పుట్టి పుడుతూనే జ్ఞానవంతుడైనటువంటి వ్యాస మహర్షి వారు. ఆయన ఎవరట అంటే అచతుర్వదనో బ్రహ్మ. బ్రహ్మగారికి నాలుగు ముఖాలు ఉంటాయి, ఈయనకి నాలుగు ముఖాలు లేవు కానీ ఈయన బ్రహ్మగారే. ద్విబాహురపరోహరి ఎవరికి? విష్ణుమూర్తే కానీ చతుర్భుజాలు లేవు, చతుర్భుజాలు లేవు కానీ విష్ణుమూర్తే. అలాగే అఫాలలోచన శంభు, ఫాలలోచనుడు కాడు ఈయన. అంటే ఫాలలోచనుడే దివ్య జ్ఞానక్ష లేదండి, జ్ఞానక్షేత్రం ఉంది, జ్ఞాననేత్రం ఒకటి ఉంది ఇక్కడ. ఆ క్షేత్రంలో జ్ఞాననేత్రం ఉంది. శివుడికి మూడు కళ్ళు వాడు అంటూ ఉంటాం కదా, ఆ త్రిలోచనుడు కాడు కానీ ఈయన సాక్షాత్తు ఈశ్వరుడే. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరోహరి, రెండు చేతులే ఉన్నాయి కానీ మరొక విష్ణువు. అఫాలలోచన శంభు సాక్షాత్ బాదరాయణ. ఆయన వ్యాస మహర్షుల్ని అలా వర్ణిస్తారు. అదే ఉపమానం చెప్పాలి అంటే దానికి కొన్ని సాధారణ ధర్మాలు ఉండాలండి. ఎలా పడితే అలా ఉపమానం చెప్పకూడదు. అమ్మాయి మా అమ్మాయి ఎలా ఉంటుందంటే ఆ తాడి చెట్టులా ఉంటుందంటే ఏమైనా అర్థం ఉందా? ఏమిటి తాడి చెట్టుకి ఈ పిల్లకి పోలికలు ఏం లేవు. కొన్ని ధర్మాలు ఉండాలి. చక్కగా పున్నపు చంద్రుడిలా ఉందంటే ఆ వర్తులాకారం, ఆ సౌహృదత, ఆ చల్లతనం ఈ అమ్మాయి దగ్గర ఉన్నాయని అర్థం అనమాట. అలా కొన్నైనా సమాన ధర్మాలు ఉండాలి. మరి అలా ఎలా వేశారు అంటే ఆ బ్రహ్మగారు సృష్టి చేశాడు, వేదవ్యాసుడు ఏం చేశాడండి అంటే మరి అంత మాట అనేస్తున్నారా? వేదవ్యాస సృష్టి మామూలు సృష్టి కాదు. అదేమిటి? ద్వైతంలోంచి అద్వైతానికి నింపినటువంటి వేదాల దగ్గర నుంచి విభాగం చేసినటువంటి ఈరోజు మనం ఇక్కడ అక్షర సమావేశం చేస్తున్నామంటే అది వేదవ్యాసుల వారి భిక్షే. అంత సృష్టి చేశారు వేదవ్యాసుల వారు. అలాగే అపరో హరిహి, రెండో విష్ణువు. విష్ణువు అంటే సర్వవ్యాపకుడు, అందరినీ పాలించాడు. ఈయనేం చేశాడండి వ్యాసుల వారు? అంతకన్నా ప్రశ్న ఇంకేమైనా ఉందా? ఎంత వ్యాపకత్వం లేకపోతే ఆయన యొక్క సాహిత్యం ఇంతవరకు నడిచింది, ఎంతమంది శిష్యులు, ఎంతమంది పరంపర వేదాన్ని ఎలా ఉద్ధరించారు, ఇదంతా ఆయన పాలనే. అదేమిటి వ్యాసుల వారిది వ్యాసోత్తిష్టం జగత్ సర్వం అని వ్యాసుల వారు స్పర్శించనటువంటి సాహిత్య ప్రక్రియ లేదు. పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు ఏదైతే తీసుకోండి అన్నీ ఆయన రాసిన వేదాల దగ్గర నుంచి విభజించాడు కదా. అలాగే అఫాలలోచన శంభు, శంభు ఏం చేసి ఈశ్వరుడు లయం చేసేస్తాడు. త్రిమూర్తులకి మూడు ఉంటాయి కదా, తమో గుణ ప్రధానం ఈశ్వరుడు. మరి ఈయన ఏం లయం చేశాడండి? ఇంత సాహిత్యాన్ని, ఇంత వేదార్థాలని ఇన్ని మనకిచ్చి మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని లయం చేసినటువంటి మహానుభావుడు వ్యాసుల వారు. అందుకని వ్యాసుల వారికి త్రిమూర్తులకి కూడా ఉపమానం అలా కుదిరిందండి. ఆ రకంగా అసంస్కృత పండిత, నిజానికి ఆయన చిన్నప్పటి నుంచి సంస్కృతం చదువుకోలేదు, కానీ సంస్కృత కావ్యాలన్నిటికీ చాలా వరకు ఆయన తెలుగు రాస్తున్నారండి. నాకు ఆశ్చర్యం వేస్తుంది. నేను విష్ణు సహస్రనామానికి సమీక్ష మాట్లాడమన్నారు, ఇలాగే ఒక్కొక్క నామానికి ఎంత చక్కటి అర్థాలు రాశారో. అలాగా ఒక విధంగా చెప్పాలంటే ఆయన సంస్కృత పండితులు కాకపోయినా సంస్కృత కావ్యాలకి గేయ రచన చేస్తున్నారంటే మరి ఆ సాక్షాత్తు సరస్వతీదేవి అవతారం అనే అనుకోవాలి. ఆ రకంగా చక్కా సత్యనారాయణ గారు మొదటి నుంచి నాకు కళాభా కామాక్షి పీఠంలో ఉన్నప్పుడు పరిచయం అయ్యారు తోపిల ప్రభాకర్ రావు గారని. వారు ఇప్పుడు లేరు, ఆయన పరిచయం చేశారు, ఆయనతో మన ఇంటికి వచ్చారు ఆయన. అప్పటి నుంచి అలా నడుస్తుంది. ఈరోజు మాత్రం నేను అసలు వచ్చే ఉద్దేశంలోనే లేను, అస్సలు అస్సలు సమయం లేదండి. కానీ ఆ వాసవి మాత అలా లాక్కొచ్చింది, ఎలాగో అలాగో మొత్తానికి ఇప్పుడు వచ్చి పడు, తర్వాత వెంటనే వెళ్ళిపోదు కానీ ఆఖరి దాకా ఉండక్కర్లేదని కూడా చెప్పింది. అయితే ఈ కావ్యంలో ఉన్నటువంటి ముఖ్య విషయం ఏమిటంటే, నేను విషయం అందులో రాశాను సమీక్ష, ఒకసారి చదివితే మీకు అర్థమైపోతుంది. భక్తి జ్ఞాన వైరాగ్యాలు ప్రధానంగా ఉన్నటువంటి కావ్యం ఉండేది. చిన్న పుస్తకం, చిన్న దీపమే ఎంత వెలుతురిస్తుందండి. అజ్ఞానాన్ని పోగొట్టడానికి పెద్ద పెద్ద వేదార్థాలు వేదాంగాలు చదవక్కర్లేదు, అందరికీ ఆ అదృష్టం ఉండదు కదా. అందరికీ అదృష్టం ఉండదు, అందరికీ అర్హత ఉండదు, అందరికీ అవకాశం ఉండదు. అలా జ్ఞానాదేవ కైవల్యం. కైవల్యం ఎక్కడంటే జ్ఞానం వల్లే వస్తుంది. మరి ఆ జ్ఞానం ఎక్కడి నుంచి వస్తుంది? మీరు ఉపనిషత్ సారం అంతా భగవద్గీత చదివితే దాంట్లో తెలుస్తుంది జ్ఞానం అంటే ఏమిటని. అది రావాలంటే ఇలాంటి మొట్టమొదటి సోపానం భక్తి మార్గం. ఆ భక్తి మార్గం భక్తితో, ఆర్తితో, ఆర్తి, శరణాగతి, భక్తి, వైరాగ్యం, ఆ జ్ఞానంతో కూడినటువంటి ఆ చిన్న ఇరవై ఆరు ఇరవై ఒక్క శ్లోకాల్ని ఈయన చక్కగా ఏ పదాన్ని విడిచిపెట్టలేదు, ఏ భావాన్ని విడిచిపెట్టలేదు. నేను మొత్తం అంతా చదివాను, చదివే మరీ రాశాను. అలా చక్కగా రాశారు. దానికి చక్కగా అందమైనటువంటి పుస్తకంగా వచ్చింది అది. ఇది అందరి భక్తుల హృదయాలకి చాలా అందుబాటులో ఉంటుంది. హ్యాండ్లీ బుక్ అనమాట. ఊరికే బస్సులో కూర్చొని చదువుకోవచ్చు, మొయ్యక్కర్లేదు, ఏమీ లేదు, ట్రైన్లో కూర్చొని చదువు. ఇంత ఉపకారం ఎవరు చేస్తారండి అసలు? మనకి కావాలంటే ఇప్పుడు వెయ్యి రూపాయలు ఇట్టే దొరుకుతాయి. ఇలాంటి పుస్తకం ఎవరినైనా రాయమనంటే రాయగలరేమో చెప్తాను నేను. అది ఎంతో ఆర్తి ఉండాలండి. ఆ శంకరాచార్యులు వారే ఆయన అతను సాక్షాత్తు శృతి స్మృతి పురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. సాక్షాత్తు శంకరుల వారు మనకి లోక కళ్యాణం కోసం, మన్ని ఉద్ధరించడం కోసం అనేక మతాలతో కొట్టుకుంటున్నారు. గాణపత్యమని, సారపత్యమని, ఇంకోటని, శాక్తేయులని, అదని ఇదని, ఎక్కడ వాళ్ళు అక్కడ అలాగా ఈ అంటే అలా భీష్మించి కూర్చున్నారు, నాదే గొప్ప అంటే నాదే గొప్ప అని. అది తప్పు. ఎవరి మతం వాళ్ళ గొప్ప, కానీ నీ ఇంకొక మతాన్ని మనం నిరసించకూడదు ఎప్పుడైనా. అటువంటి అధ్వాన్నమైన స్థితిలో పరమేశ్వరుడికే మరి ఆ ఐడియా వచ్చినట్టుంది సంకల్పం. ఆయనే శంకర లోక శంకర, ఆ శంకరుడే ఈ లోకంలో శంకరుడుగా అవతరించి మనకి అద్వై ప్రస్థానత్రయం రాశారు, ఎంతో వేదాంతాన్ని మనకి అందించారు. కాకపోతే అది అందరికీ అందుబాటులోకి రాదు కనుక ఆయన ఏం చేశారంటే శ్లోక రూపంలో, స్తోత్ర రూపంలో, శివానందలహరి, సౌందర్యలహరి, అలాగా అంత కూడా వెళ్లకుండా చివరికి శంకరాచార్యులు లోక